హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణమయ్యప్ప. కొందరు tdp ఎమ్మెల్యేల తీరు ఏమాత్రం బాగోలేదని, వారిని కట్టడి చేయాల్సిన బాధ్యత ఇన్ఛార్జి మంత్రులదేనని సీఎం చంద్రబాబు ఆదేశించడంపై అంతర్గతంగా వారంతా రగిలిపోతున్నారు. నిజానికి కట్టుతప్పి వ్యవహరిస్తోంది tdp పెద్దలేనని విమర్శలు పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. పాలన గాలికి వదిలేసి వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ఈ డ్రామాకు తెరతీశారనే వాదన సొంత ఎమ్మెల్యేల నుంచే వినిపిస్తుంది. చంద్రబాబు పనితీరే అధ్వానంగా ఉందని ప్రైవేట్ సంభాషణలో చెబుతున్నారు. మద్యం, ఇసుక దందాను కేంద్రీకృతం చేసి అక్రమాలకు తెరతీశారని వాళ్ళంతా పేర్కొంటున్నారు. కమిషన్లు తీసుకుంటూ టూరిజం హోటళ్లను ప్రైవేటుకు కట్టబెడుతున్నారని, కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ కాసులు పిండుకుంటున్నారనే చర్చ కూడా జరుగుతుంది. ఉల్సా, లూలు, ఇండిచిప్ లాంటి సంస్థలకు కారు చౌకగా భూములు కట్టబెడుతున్నారని ఉదాహరిస్తున్నారు. ప్రాంతానికి ఒక ఐజీని పెట్టి మరీ మైనింగ్ అక్రమ సొమ్మును వసూలు చేస్తున్నారని, 108, 104 వాహనాల నిర్వహణ టెండర్లను అర్హత లేని వారికి కట్టబెట్టి అక్రమాలకు తెర తీశారని స్వపార్టీ వాళ్లే మండిపడుతూ ఉన్నారు. ఇది నేను చెప్తున్నది కాదు. చంద్రబాబు, ఆయన తనయుడు ఇవన్నీ చేస్తూ తమను నిందించడం ఏమిటనే చర్చ ఎమ్మెల్యేల్లో జోరుగా సాగుతోంది. మంత్రివర్గ సమావేశం ముగిసిన తర్వాత మంత్రులతో రాజకీయ అంశాలపై సీఎం చంద్రబాబు సోమవారం ప్రత్యేకంగా చర్చించారు. 48 మంది ఎమ్మెల్యేలపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయని ఆయన అన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం, పార్టీ కార్యక్రమాల్లోనూ వారు పాల్గొనలేదు అన్నారు. అలాంటి వారిని పిలిచి స్వయంగా తాను మాట్లాడినా మార్పు రాలేదని చెప్పినట్లు తెలిసింది. ఇన్ఛార్జి మంత్రులు తమ పరిధిలోని ఎమ్మెల్యేల బాధ్యతలు తీసుకోవాలని, వారిని నియంత్రించాల్సిన బాధ్యత వారిదేనని స్పష్టం చేశారు. ఒక్కో ఇన్ఛార్జి మంత్రికి 5 ఎమ్మెల్యేల బాధ్యతను అప్పగిస్తే ఎలా ఉంటుందని చర్చించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకుంటూ కొందరు tdp ఎమ్మెల్యేలు తమ పార్టీని, నేతలను పరిగణలోకి తీసుకోవడం లేదని పేర్కొన్నారని తెలుస్తుంది. సో.